డిఆర్ న్యూస్ కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రిపోర్టర్ ఎం దుర్గారావు. సీఎం రిలిఫ్ ఫండ్ ఇప్పించిన ఎమ్మెల్యే నల్లమిల్లి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దయ హృదయతో ఓ కుటుంబానికి కష్టాలు గట్టి ఎక్కించారు. తన నియోజకవర్గం కానప్పటికీ ఆ పేద కుటుంబానికి భారీ లబ్ధి చేకూరింది. మధ్యవర్తత్వం వహించడానికి వెళ్లిన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పది లక్షల సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇప్పించి తన గొప్ప మనసును చాటుకున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇటీవల సీఎం చంద్రబాబును కలిసి ఈ అంశంపై చర్చించి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆ పేద కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేయించారు. ఎమ్మెల్యే నల్లమిల్లి ఇంటికి వెళ్లి ఆ పేద కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. బాధితులు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కొలమూరు గ్రామాల చెందిన రమణ కుటుంబం పరిస్థితి చూసి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి హృదయం చలించిపోయి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని సంకల్పంతో సీఎం దృష్టిలో పెట్టి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆ పేద కుటుంబాన్ని ఆదుకున్నారు.